నమస్తే. మనలో చాలామందికి రెండు పేట్ల గొలుసు అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఈ గొలుసులు ఒక 30, 40, 50 సంవత్సరాల క్రితం చాలామంది వేసుకునేవాళ్ళు. అంటే చంద్రహారాలు చేయించుకోకముందు రెండు పేట్ల గొలుసు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ వేసుకునేవాళ్ళు. ఈ ముత్యాలు అండ్ ఇవి క్రిస్టల్స్ లాగా ఉండే గ్రీన్ పూసలు నెక్స్ట్ పిక్చర్లో, సెకండ్ పిక్చర్లో చూస్తే చాలామందికి చిన్నప్పటి జ్ఞాపకాలు కూడా వస్తాయి. ఈ కలర్స్లో గొలుసులు కూడా 30 సంవత్సరాల క్రితం అట్లా వేసుకునేవాళ్ళు. మధ్యలో అంటే కొంతమంది కట్టుతీగతో కానీ నార్మల్గా కానీ ఇలాంటి పూసల్ని వాడేవాళ్ళు. నేను రీసెంట్గా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక ఫంక్షన్కి రెండు పేట్ల గొలుసు అండి యంగ్స్టర్సే వేసుకున్నారనమాట. పాతవి వాళ్ళ నాయనమ్మ దగ్గర నుంచి వచ్చినవి. కొంతమంది అయితే ఇప్పుడు మళ్ళీ చేయించుకుంటున్నారు రెండు పేట్ల గొలుసులు. అలా మినీ హారం అంత లెంత్లో లేదు పొడవుగా అలా మళ్ళీ చేయించుకుంటున్నారు అనమాట. చాలా ఇష్టపడి చేయించుకుంటున్నారు. ఆ మోడల్కి సంబంధించినవే మా ఫ్రెండ్ ఒక ఆమె మీ దగ్గర ఏమైనా కలెక్షన్ ఉన్నా లేకపోతే కొంచెం సేకరించి పెట్టండి అంటే ఈ వీడియో చేస్తున్నాను. ఇవన్నీ కొన్ని నేను ఇంటర్నెట్ నుంచి అండి, కొన్నేమో తెలిసిన వాళ్ళు పంపించినవి, అంతకుముందు ఉన్నవి, అవన్నీ కలిపి ఒక చిన్న వీడియో అండి. ఈ రెండు మోడల్స్ చూడండి ఎంత బాగున్నాయో. సెకండ్ దాంట్లో అయితే క్రిస్టల్స్ వాడారు. క్రిస్టల్స్ చూస్తే ఎంతమందికి పాత జ్ఞాపకాలు వస్తాయో కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ది దోస గింజల గొలుసు అని అంటారు, మీకు తెలుసు, ముత్యాలతో కాంబినేషన్తో. ఇది లేటెస్ట్ మోడలే, ఒక్కటే చైను పెద్దదనమాట. ఇది బెంగాలీ వాళ్ళు కూడా చేయించుకున్నారు. సెకండ్ది చూడండి, పాత మోడలే కానీ దానికి మధ్యలో ఇలా సైడ్ బిళ్ళ ఏర్పాటు చేసుకున్నారు. ఇవన్నీ రెండు ప్యాట్లలో చేస్తూ ఉంటారండి ఇలాంటి మోడల్స్. ఇది ఒక పాత కాలం నాటి బ్రాస్లెట్ అనమాట, స్క్రూతో. ఆ చాత చూస్తే మీకు తెలుస్తుంది. ఇది నాకు ఒక ఫ్రెండ్ చేతికి పెట్టుకుంటే నేను తీసి పిక్చర్ తీసుకున్నాను. ఈ రెండు మోడల్స్ మీ అందరూ చూసే ఉంటారు. పగడాలతో రెండు పేట్ల గొలుసులు చాలామంది ఓల్డెన్ డేస్లో చేయించుకొని ఉంటారు. సెకండ్ది లేటెస్ట్గా చేయించుకున్నదే, కానీ మోడల్ మాత్రం పాత మోడల్ నుంచి ఇన్స్పిరేషనే అనమాట. ఈ రెండు మోడల్స్ చూడండి, మీ అందరికీ తెలిసే ఉంటాయి. ఈ పగడాల గొలుసులు రెండు పేట్లవి. సెకండ్ది అయితే చాలామంది పలకల గొలుసు అని చేయించుకునేవాళ్ళు. ఈ గొలుసులన్నిటికీ వెనక అండి, రెండు పేట్ల గొలుసుల వెనక ఒక చిన్న స్టోరీయే ఉండింది. వెనకటి కాలంలో చాలామంది అంటే ఒక lower middle class, middle class వాళ్ళు ఎక్కువగా రెండు పేట్ల గొలుసులు చేయించుకునేవాళ్ళు. ఎందుకు అంటే చంద్రహారంకి బడ్జెట్ ఉండేది కాదు. చంద్రహారం అంటే చాలా పేటలు, అంటే స్టెప్స్ లేకపోయినా సరే 5 పేటలు కంపల్సరీగా చేయించుకున్న అది చూడటానికి ఎంత లావుగా చాలా హెవీగా బంగారం ఎక్కువగా కనపడేది అనమాట. అదంతా ఇంకా హయ్యర్ క్లాస్ వాళ్ళు చేయించుకునేవాళ్ళు, అంటే బంగారం ఎక్కువగా చేయించుకునేవాళ్ళు. అప్పట్లో డబ్బులు తక్కువ అండి, ఇలా చేయించుకునే వాళ్ళు తక్కువే ఉండేవాళ్ళు. ఇంకా మిగతా వాళ్ళందరూ ఈ రెండు పేటల గొలుసులు చేయించుకునేవాళ్ళు అనమాట. చూడండి, పాతకాలం నాటి వీడియోస్ కానీ ఫొటోస్లో చూసినా మీకు రెండు పేటల గొలుసులు మన నాయనమ్మలకు కానీ అమ్మమ్మలకు కానీ ఈవెన్ అమ్మలు కూడా రెండు పేటల గొలుసులు వేసుకొని ఎక్కువగా కనపడేవాళ్ళు, గమనించండి. ఇది మరాఠీ వాళ్ళదండి. ఇది దోస గింజలతో చేసిందే పాత తరం నాటి చంద్రహారం. వాళ్ళ దగ్గర ఉన్నది నేను అడిగితే పిక్ పంపించారు. చూడండి, ఇది మరాఠీ వాళ్ళది. అంటే మన జ్యువెలరీ లాగానే ఉంటాయండి, మన సౌత్ జ్యువెలరీ లాగానే ఉంటాయి మహారాష్ట్ర వాళ్ళవి చాలా వరకు. ఇది సిల్వర్లో చూశానండి, 1 గ్రామ్ గోల్డ్ అండ్ సిల్వర్లో. కానీ ఇది పాత డిజైనే, బాగా అనిపించింది. ఇలాంటివి గోల్డ్లో చేయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనే దానికోసం నేను ఊరికే మోడల్కి పెట్టాను. ఇది కూడా సిల్వర్లో చేయించుకున్న మోడలే. Thank you.